హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అత్ర్యాది సప్త ఋషయః సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. మనము ఇప్పటి వరకు ఒక నాలుగు శ్లోకాలకు వెంకటేశ సుప్రభాతంలో అర్థం చెప్పుకున్నాము. ఇప్పుడు ఐదవ శ్లోకం. ఇక్కడ నుంచి కొద్దిగా గతి మారుతున్నదండి. శేషాద్రిశేఖర విభో అనేటువంటి మకుటము ఉపయోగించబడింది. మకుటం అంటే ఒక శ్లోకము, ఒక పద్యము చివరిలో వాడబడేటువంటి ఒక పాదాన్ని లేదా ఒక పదాన్ని మకుటము అంటాం. అంటే విశ్వదాభిరామ వినురవేమ, దాశరథి కరుణాపయోనిధి, ఇట్లాంటివి మకుటాలండి. అయితే సామాన్యంగా ఆశాంతం ఒకే మకుటం వాడబడుతుంది. కానీ గమ్మత్తుగా ఇక్కడ ప్రతివాది భయంకర అన్నంగారాచార్య స్వామివారు ఐదు నుంచి పన్నెండు వరకు ఒక మకుటాన్ని వాడారు. పదమూడవ శ్లోకం నుంచి చివరి వరకు ఒక మకుటాన్ని వాడారు. ఇప్పుడు శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం, ఎందుకు ఈ మకుటాన్ని మార్చారు అనే విషయం మనము సూచనప్రాయంగా ఒకటో శ్లోకంలో చెప్పుకున్నాం, మళ్ళీ పదమూడవ శ్లోకంలో చెప్పుకుందాం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే అత్ర్యాది సప్త ఋషయ సముపాస్య సంధ్యాం. సప్త ఋషులు ఏం చేశారంటే వారి యొక్క సంధ్యావందన విధి ముగించుకొని ఆకాశగంగకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ మనోహరమైన కమలాలను సేకరించుకొని వచ్చి నీ ప్రాంగణంలో నిలిచి ఉన్నారు స్వామి, మీ పాదములను అర్చించటానికి. ఇది దీని యొక్క భావం. సముపాస్య సంధ్యాం అంటే విధి విధానంగా సంధ్యావందన విధి ముగించుకొని మనం కూడా స్వామివారి దర్శనానికి వెళుతున్నాము, తప్పనిసరిగా సంధ్యావందనం చేసుకొని వెళ్ళాలి. మనము ప్రతినిత్యము సంధ్యావందనం అనేది చేసుకోవాలి. ఎవరికైతే సంధ్యావందన విధి విధించబడిందో వారు తప్పక చేసుకోవాలండి. లేకపోతే ఎన్ని గొప్ప కార్యక్రమాలు చేసినా, ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా పెద్దగా ఫలితం ఏమి ఉండదు. సంధ్యావందన విధి మనం మొట్టమొదటిగా చేసుకోవలసినటువంటి విధి. వీరు ఎక్కడ ఉంటారండి సప్త ఋషులు? వీళ్ళు ఎవరు ఆలోచిద్దాం. వీళ్ళు కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, భరద్వాజుడు, ఈ ఏడుగురు సప్త ఋషులు మనకు భాగవత మహాపురాణం చెప్తూ ఉన్నది.
వీళ్ళు ఎక్కడ ఉంటారు? నక్షత్ర మండలంలో ఉంటారు. నక్షత్రనేమి నక్షత్రి, శ్రీ విష్ణు సహస్రనామం చెప్తుంది. అన్ని లోకాల కన్నా పైన ధ్రువలోకము, ఆ ధ్రువలోకము పైన శ్రీమన్నారాయణుడు ఉండి నేమి నక్షత్రనేమి అంటే ఎరుసగా ఉండి ఈ నక్షత్ర మండలాన్ని తిప్పుతున్నాడు వర్తులాకారంగా. ఈ సప్తఋషి మండలం అందులో ఉంది. పెళ్ళిళ్ళలో చూపెడతారు కదా అరుంధతి నక్షత్రం, అది వశిష్ఠుల పక్కన ఉంటుంది. ఈ న నక్షత్ర మండలం నుంచి బయలుదేరినటువంటి సప్త ఋషులు ఆకాశగంగకు వెళ్ళారు. ఆకాశగంగకు వెళ్ళి అక్కడ కమలాలను సేకరించుకున్నారు. సేకరించుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే తిరుమలకు వచ్చారు. వచ్చి ఆ కమలాలతో నిలిచి ఉన్నారు. దీని యొక్క భాగవము. ఈ సప్త ఋషులు అనేది మనం గుర్తించాల్సింది ఏంటంటే ఒక పదవి. ఇంద్రుడు ఒక పదవి, బ్రహ్మ ఒక పదవి. వీళ్ళు ఎంతకాలము ఈ ఏడుగురు ఆ పదవిలో ఉంటారంటే ఒక మన్వంతరము. మన్వంతరం అంటే ఏంటి? మన్వంతరము అంటే బ్రహ్మగారి పగటిలో ఒక భాగము. పద్నాలుగు మన్వంతరాలు కలిస్తే ఒక కల్పము. మనము శ్రీ శ్వేత వరాహ కల్పంలో ఉన్నాం. మనం చదువుకుంటాం కదండి, అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే. మనము ఉన్నది కల్పము పేరు వరాహ కల్పము, శ్రీ శ్వేత వరాహ కల్పము. దాంట్లో మనం ఉన్నది ఏడవదైన వైవస్వత మన్వంతరం. ఈ మన్వంతరం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలము సప్త ఋషులు ఆ పదవిలో ఉంటారు. మళ్ళీ వేరే వాళ్ళు సప్త ఋషులుగా వ్యవహరిస్తారు. అశ్వత్థామ మొదలైన వాళ్ళు వచ్చేటువంటి సావర్ణి మన్వంతరంలో సప్త ఋషులుగా ఉంటారు. ఇప్పుడున్న ఇంద్రుడు కూడా మారిపోతాడండి. ఇప్పుడున్న ఇంద్రుని యొక్క పేరు పురంధరుడు. ఈయన మారిపోయి బలిగారు వచ్చే మన్వంతరంలో ఆయన ఇంద్రుడుగా ఉంటారు. ఒక మన్వంతరం అయిపోతే సప్త ఋషులు, ఇంద్రుడు, దేవతలు మారిపోతారు. ఇట్లా పద్నాలుగు మన్వంతరాలు అయితే బ్రహ్మగారికి పగలవుతుంది, అంతే నిడివితో ఆయనకు రాత్రి ఉంటుంది. ఇలాగ ఒక రోజు పూర్తి అవుతుంది. ఒక రోజు పూర్తి అయిన అటువంటి ఈ రోజున్నాయే ఇట్లాంటి కల్పములు మూడు వందల అరవై అయితే బ్రహ్మగారికి ఒక సంవత్సరం అవుతుంది.
ఇటువంటి సంవత్సరాలు వంద గనక పూర్తి అయితే బ్రహ్మగారు ఆ పదవిలో మారిపోతారు, వేరే ఒక బ్రహ్మగారు వస్తారు. ఇప్పుడు పదవిలో ఉన్న బ్రహ్మగారి పేరు హిరణ్యగర్భుడు. ఆయనకు వంద సంవత్సరాలు అయిపోయినాయి అనుకోండి, అప్పుడు వచ్చే బ్రహ్మగారు హనుమ. హనుమ అప్పుడు బ్రహ్మగా ఉంటారు. ఇలాగా బ్రహ్మలు సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు ఎంతమందో మారిపోయినారు. ఎంతమంది మారిపోయినారంటే మనకు లెక్క తెలియదు. మరి ఇంతమంది మనువులు మారిపోతున్నారు, ఇంతమంది ఇంద్రులు మారిపోతున్నారు, బ్రహ్మగారులు మారిపోతున్నారు. మనము ఈ సృష్టి చక్రములో ఎన్నిసార్లు జనన మరణ చక్రంలో తిరిగి ఉంటాము? ఈ ప్రాణులన్నీ కూడా ఎప్పుడు వచ్చినవి అంటే సృష్టి ఆదిలో వచ్చినవి. పోతన గారు చాలా గమ్మత్తుగా గజేంద్ర మోక్షణ కథలో ఒక సంఖ్య సూచిస్తారండి. మనం ఎన్నిసార్లు జన్మలు తీసుకొని ఉంటాము అన్నదానికి దశలక్ష కోటి కరణీనాథుండనై అంటాడు. పది లక్షల కోట్ల జన్మలు లేదా అంతకన్నా ఎక్కువే ఎత్తి ఉంటాము మనం ఇప్పటి వరకు. మరి దీనికి ఏం చేయాలంటే శ్రీనివాసుడినే ప్రార్థించాలి. భగవద్గీతలో చెప్పాడు కదా ఆయన, తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. స్వామి, ఇప్పుడు నీ పాదాల వద్ద చేరి ఉన్నామయ్యా ఈ సుప్రభాత సమయంలో. మా యొక్క వినతి ఏంటంటే ఈ మృత్యు సంసార సాగరాన్ని నుంచి మమ్మల్ని ఉద్ధరించు అని ప్రార్థిస్తూ ఇంకొక శ్లోకంలోకి ప్రయాణం చేద్దాం. స్వస్తి.